హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి బూందీ మిఠాయిని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఈ మిఠాయి క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ రెసిపీ చేయాలనుకుంటే తప్పకుండా ఈ బూందీ మిఠాయిని ట్రై చేయండి. టెన్ మినిట్స్ లోపే ఈ మిఠాయిని రెడీ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీని మీద ఇలా జాలులు గెంటిని పెట్టుకోవాలి. లేదా పిండిని జల్లించుకునే జల్లెడతో కూడా ఈ పిండిని జల్లించుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే చిటికెడు వంట సోడాని వేసుకొని ఈ పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనం బూందీ వేసుకోవడానికి పిండిని కలిపినప్పుడు ఉండలేమీ లేకుండా నీట్గా వస్తుందండి. చూడండి, ఈ పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మనం బూందీ వేసుకోవడానికి సరిపడా కలుపుకోవాలండి. అలాగే ఒకేసారి వాటర్ని యాడ్ చేశారంటేను పిండి లూజ్ అయిపోతుంది. బూందీ వేసుకున్నప్పుడు బూందీ అనేది తోకల్లాగా వచ్చేస్తుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా మీకు ఇందులో ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇలా కలుపుకొని పిండిని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని బూందీ వేసుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోగా ఇప్పుడు బూందీ వేసుకోవడానికి సరిపడా గరిటెలని తీసుకోవాలి. చూడండి, ఈ రెండిట్లో ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కలిపి ఉంచుకున్న పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా పిండిని ఈ జాలు గెంటిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బూందీ గరిటెలో వేసుకోవాలి. అలాగే పిండిని వేసుకున్న తర్వాత మీరు కడాయికి కొట్టడం కానీ అలా ఏమీ చేయకూడదండి. కడాయికి ఈ బూందీ గరిటెని కొట్టినట్టు చేశారంటే మాత్రం బూందీ అనేది రౌండ్ షేప్లో రాదండి, తోకల్లాగా వచ్చేస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బూందీని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. మీకు బూందీ వేగిందో లేదో అర్థం అవడం కోసం ఈ బూందీని ఆయిల్లో నుంచి డ్రైన్ చేసుకొని ఒకసారి నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా కొద్దిగా బూందీని తీసుకొని చేత్తో మ్యాష్ చేసినట్లయితేను మీకు పొడి పొడిగా అయిపోతే బూందీ రెడీ అయిపోయినట్టు అర్థమండి. ఇప్పుడు ఈ బూందీని ఆయిల్లో నుంచి డ్రైన్ చేసుకొని టిష్యూ వేసుకున్న పేపర్లో కానీ ఒక బౌల్లో కానీ వేసుకోవాలి. అదేవిధంగా మీరు బూందీని వేసుకునే ప్రతిసారి ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ బూందీని ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని వేసుకుంటూ రోల్ చేసుకోవాలండి. అలాగే మీరు మరీ ఎక్కువ బూందీని వేసేసుకుంటేను ఆయిల్ పొంగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది, కాస్త జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి, ఇలా వేపుకొని ఈ బూందీని కూడా పక్క తీసుకోవాలి. అదేవిధంగా అంతా పిండిని కూడా బూందీలుగా వేసుకోవాలి. మీకు ఇలా చిన్న చిన్న నలకల్లాగా ఉన్నట్లయితేను చిన్న చిన్న నలకలు ఉన్నట్లయితేను టీ స్టైనర్తో తీసేసుకోవాలి. అదేవిధంగా అంత పిండిని వేసుకొని ఇప్పుడు పాకాన్ని రెడీ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మీరు ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటారో ఆ కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక అరకప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ బెల్లం తురుముని బాగా మధ్య మధ్యలో కలుపుతూ కరిగించుకోవాలండి. అలాగే మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తురుముని వేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేటుని తీసుకొని ఇందులో ఆయిల్ని వేసుకొని బాగా ప్లేట్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బూందీ మిఠాయిని వేసుకోవడం కోసం నెయ్యిని కాదండి, ఆయిల్ వేసుకుంటేనే బూందీ మిఠాయి అనేది ఈజీ. చూడండి, ఇక్కడ బెల్లం కూడా మెల్ట్ అయిపోయిందండి. మీకు కావాలనుకుంటే ఫిల్టర్ చేసి తీసుకోండి. నేను తీసుకున్న బెల్లంలో ఎలాంటి నలకలు లేవండి, దానికోసం నేనేం ఫిల్టర్ చేయలేదు. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. మనకి బూందీ మిఠాయి కోసం పాకం అనేది కాస్త ముదురు పాకం అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు పాకం రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని ఇందులో కొద్దిగా బెల్లం పాకాన్ని వేసుకోవాలి. పాకాన్ని వేసుకొని ఈ పాకాన్ని ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, ముద్ద కట్టడానికి వచ్చేసిందే, పాకం రెడీ అయిపోయినట్టు అర్థమండి. అలాగే ఈ పాకాన్ని బౌల్కి కొడితే సౌండ్ రావాలండి. అప్పటి వరకు పాకాన్ని మరిగించుకోవాలి. నాకైతే ఇక్కడ పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను ఇలాచి పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూను వంట సోడాని కూడా వేసుకోండి. వంట సోడాని మరీ ఎక్కువ వేయద్దండి, చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు పాకంలో ఉడికించుకోవాలి.
ఈ బూందీని
చూడండి, కాస్త దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ఆయిల్ని స్ప్రెడ్ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ బూందీ మిఠాయిని వేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఈ బూందీ మిఠాయిని నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా గరిటకున్న బూందీని కూడా స్పూన్తో తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మీరు పప్పు గుత్తితో కానీ లేదా పొటాటో మ్యాషర్ కానీ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఫ్లాట్గా చేసుకోవాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల బూందీ మిఠాయి అనేది కరెక్ట్గా షేప్లో వస్తుంది. ఇది కాస్త చల్లారిన తర్వాత చాకుకి కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని మీకు ఏ సైజులో బూందీ మిఠాయి కావాలో ఆ సైజుకి తగ్గట్టు కట్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ప్లేట్ నుంచి సపరేట్ చేసుకోవాలండి. మీరు వెంటనే సపరేట్ చేసుకున్నారంటేను ఈ బూందీ మిఠాయి షేప్ అవుట్ అయిపోతుంది. చూడండి, ఇంకా ఇందులో డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నట్లయితేను మనం బెల్లం క్వాంటిటీని కాస్త పెంచుకోవాలండి. అలాగే ఇందులో డ్రై ఫ్రూట్స్కి బదులు వేరుశెనగ పప్పులను కూడా వేసుకోవచ్చు. అంతేనండి, బూందీ మిఠాయి రెడీ అయిపోయింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ ఒక పది నిమిషాలకి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని కాస్త ఎడ్జెస్ని నెమ్మదిగా లేపామంటాను, ఈజీగా ప్లేట్ నుంచి సపరేట్ అయిపోతుంది. చూడండి బూందీ మిఠాయి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. ఇది ఏదైనా ఎయిట్ ఎయిట్ డబ్బాల్లో స్టోర్ చేసుకుంటే చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తుందండి. అలాగే వంట సోడాని ఖచ్చితంగా చిటికెడు పాకంలో వేసుకోండి, భలే క్రంచీగా ఉంటాయి. చూసారు కదండి బూందీ మిఠాయిని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for.